హలో అండి, నమస్తే. Welcome to Vijay home and vlogs. Already కుట్టేసిన బ్లౌజ్ మీద వేసుకునే సింపుల్ వర్క్ చూపిస్తాను. ఇప్పుడు శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, అందరికీ వీడియో యూజ్ అవుతుంది.
ఈ బ్లౌజ్ చూసారు కదా, ఇది రీసెంట్ గా కుట్టాను. నెక్ అయితే ప్రస్తుతానికి ట్రెండింగ్ లో ఉన్న మోడల్ అయితే తీసుకున్నానండి. ఇది క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది కదా, ఇది మనం పట్టు శారీ కానీ ఫ్యాన్సీ శారీ కానీ దేనికైనా వేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఇలాగే చిన్న కర్వ్ లాగా పెట్టాను. ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే డిజైన్ చేస్తాను. ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే డిజైన్ అనేది ఇచ్చానండి. ఈ బ్లౌజ్ నేను దేనికోసం కుట్టానంటే శారీ చూపిస్తాను మీకు. ఈ చీరంతా కూడా ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ అయితే గ్రీన్ కలర్ వచ్చింది. పైన అంతా కూడా ఇలాగా బచ్చలి పండు కలర్ ఉంటుంది కదా, వంగ పండు కలర్ కానీ పచ్చలి పండు కలర్ కానీ కొంచెం మిక్సర్ లో ఉందన్నమాట. చీర అయితే చాలా బాగుంటుంది. హెవీ వర్క్ తీసుకున్నాం అనుకోండి బ్లౌజ్ అనేది చీర అంత బాగా అనిపించదు. అంటే చీర హెవీగా ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది సింపుల్ గా ఉండాలి, చీర లైట్ గా ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది కొంచెం హెవీగా ఉండాలి. నేనైతే మరీ ఇలాగా ప్లెయిన్ గా బాగోదులే అని చెప్పి చిన్న వర్క్ అయితే వేద్దాం అనుకుంటున్నాను.
మనకి వర్క్ చేసుకోవడానికి వన్ డేలో అయిపోతుందండి, ఎక్కువ మెటీరియల్స్ కూడా అవసరం లేదు. ఇక్కడ నేను సిల్క్ థ్రెడ్ గోల్డ్ కలర్ తీసుకున్నాను. శారీలో ఉన్న సేమ్ కలర్ కూడా తీసుకోవచ్చు. ఏంటంటే గోల్డ్ కలర్ ఒక్కటి వేసామనుకోండి, మనం ఈ బ్లౌజ్ని ఇంకొక శారీ మీద కూడా వాడుకోవచ్చు అనమాట. అందుకని నేను సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. అలాగే కొన్ని గోల్డ్ బీడ్స్ నా దగ్గర షుగర్ బీడ్స్ ఉన్నాయండి, అవి కూడా తీసుకున్నాను. మనకు అవి రేటు కూడా ఎక్కువ ఉండవు, తులం ఒక 20 రూపీస్ వరకు ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ మీద డిజైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను బ్లౌజ్కి ఒక మోడల్ అనేది ఇచ్చాను కాబట్టి దాన్ని వంచగానే లైన్స్ కింద డ్రా చేసుకుంటున్నాను. హెవీ వర్క్ కాదండి, సింపుల్గా ఉంటుంది. కుట్టిన తర్వాత లుక్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ ఏమాత్రం మగ్గం వర్క్ తీసిపోదండి, అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఈ గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను కదా, ఇది ఒక పేట మీదే తీసుకుంటున్నాను. కావాలంటే మనకి రెండు పేటల మీద కూడా తీసుకోవచ్చండి. మగ్గం వర్క్ లాగా కనిపించాలి అంటే సింగిల్ అయితే బాగుంటుంది. ఒక్క దారాన్ని వేసి కుట్టామనుకోండి అది చూడడానికి మనకి మగ్గం వర్క్ లానే ఉంటుంది. డబుల్ వేసామనుకోండి అవి టిక్గా ఉంటుంది కాబట్టి చేత్తో కుట్టినట్టు తెలిసిపోతుంది. లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం పిన్ పెడతాం కదండి శారీ బయట, అక్కడ ఎంతవరకు కనిపిస్తుందో అక్కడి నుంచే స్టార్ట్ చేశాను. పైన అయితే ఒక 3 ఇంచుల వరకు నేను వదిలేసానండి. అక్కడ మనం పిన్ని పెట్టేస్తాం కాబట్టి కుట్టిన వేస్ట్ అనమాట, అది కనిపించదు మనకి. ఇంకా అక్కడి నుంచి నేను ఇలాగ దారంతో గొలుసు కుట్టు అయితే వేస్తున్నాను. దగ్గర దగ్గరగా వేసుకున్నాం అనుకోండి మనకి అచ్చం మగ్గం వర్క్ వచ్చినట్టు ఉంటుంది. సింగిల్ పొరతో వేస్తే మగ్గం వర్క్ లానే ఉంటుంది. డబుల్ పొరతో వేసినా లేదంటే ఈ స్టిచ్ అనేది దూరంగా వేసినా కూడా చేత్తో కుట్టినట్టు తెలిసిపోతుంది. అదొక్కటి చూసుకుంటూ కొంచెం ఓపిక్గా వేసుకున్నాం అనుకోండి ఫైనల్గా డిజైన్ అయితే చాలా బాగా కుదురుతుందనమాట. నేను ఇక్కడ భోజనాలు అవి అయిపోయిన తర్వాత కూర్చుని ఇలా వేసుకున్నానండి. నాకు వన్ డేలో అయితే ఈ బ్లౌజ్ డిజైన్ రెడీ అయిపోయింది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి, గొలుసు కుట్టు ఒక్కటి వస్తే చాలు, ఇంకేమీ రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను బ్యాక్ సైడ్ పిన్ ఎక్కడ పెడతానో ఆ ప్లేస్ నుంచి నేను కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నాను. అది కూడా ఆ బ్లౌజు నెక్ డిజైన్ ఎలా ఉందో దాన్ని వారగా ఒక హాఫ్ ఇంచు వదిలేసి కుట్టయితే లైన్ కింద వేస్తూ వస్తున్నానండి. ఇలా కాస్త లెక్క వేసిన తర్వాత మనం గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకున్నాం కదా, అవి ఎక్కించుకుంటూ ఒక్కొక్క 3 3 బీడ్స్ వచ్చేటట్టుగా వేస్తాను. అది కూడా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు ఇంకా దీంట్లో ఎక్కువ కలర్స్ వాడాలి అనుకుంటే, అంటే శారీలో బచ్చల పండు కలర్లా వచ్చింది కదండి, ఆ కలర్ వాడాలంటే కూడా అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే 3 లైన్స్ వేస్తున్నాను. ఒక లైన్ గోల్డ్ వేసి ఒక లైన్ ఇంకో కలర్ వేయచ్చు, లేదంటే అన్నీ కూడా ఒకటే కలర్ వేసుకుంటూ వెళ్ళొచ్చు. నేనైతే ఈ బ్లౌజ్ ఇంకా దేని మీదకైనా సరే సెట్ అవుతుంది, గోల్డ్ కూడా వేస్తే ప్లెయిన్ బ్లౌజ్ కదా అని సేమ్ గోల్డ్ కలర్లోనే మొత్తం కుట్లన్నీ వేసుకుంటూ వస్తున్నానండి. అంటే వర్క్ అంతా కూడా గోల్డ్ కలర్లోనే చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పూసలు కూడా గోల్డ్ కలర్లోనే తీసుకున్నాను. మనకి ఇంకా కావాలంటే కలర్స్లో కూడా పూసలు దొరుకుతూ ఉంటాయి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే వైలెట్ కలర్ శారీ కాబట్టి ఆ కలర్లో పూసలు కానీ లేదంటే థ్రెడ్ కానీ మనకి నచ్చినట్టు మన క్రియేటివిటీని బట్టి ఒక డిజైన్ ఉందంటే దాన్ని రకరకాలుగా కలర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ కుట్టుకోవచ్చండి. దీనికి మనకి ఏంటంటే ఇది ఫ్రేమ్ కూడా అవసరం లేదు, నార్మల్గా చేత్తో పట్టుకుని కుట్టేసుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ బీడ్ కూడా వేసాను చూసారు కదా, ఒక్క బీడ్ వేసి కుట్టిన తర్వాత మళ్ళీ ఒక కుట్టు నార్మల్గా మామూలు గొలుసు కుట్టు వేస్తున్నాను, అంటే అది కదిలిపోకుండా అనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక పూస ఎక్కించి గొలుసు కుట్టు, మళ్ళీ ఒక నార్మల్ గొలుసు కుట్టు వేసి మళ్ళీ ఒకసారి పూస ఎక్కించి వేసామనుకోండి, మనకి ఏంటంటే దగ్గర దగ్గరగా 3 పూసలు అయితే వస్తాయి. ఒకసారి మామూలు సేమ్ అదే కుట్టండి, దాంట్లోనే మన మధ్యలో పూస ఎక్కిస్తాం, అంతే తేడా ఏం లేదు. ఒకసారి కుట్టి చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చిన్నపిల్లల్ని కుట్టమన్నా కుట్టేస్తారు కుట్లు వచ్చిన వాళ్ళు. ఇలా అనమాట. ఈ 2 పూసలకి మధ్యలో ఒక గొలుసు కుట్టు వస్తుంది. మళ్ళీ పూస వేసి ఇంకొక కుట్టు వేస్తే మనకు అక్కడ లాక్ అయిపోతుంది అది. ఇంక ఇదే విధంగా బ్లౌజ్ అంతా కూడా నెక్ అంతా కూడా వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. చాలా సింపుల్ వర్కే. మనం ఏదైనా టీవీ చూసుకుంటూ కానీ ఏవైనా సీరియల్స్ చూసుకుంటూ కూడా ఇవి కుట్టేసుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక్కడ నేను దారాన్ని ఒక వరుసలో తీసుకున్నాను కదండి, అందుకని బాగా హెవీగా కనిపించదు బ్లౌజు, చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇంకా డార్క్గా ఎక్కువగా కనిపించాలి అంటే డబల్ లేయర్ తీసుకోండి, పర్వాలేదు. కాకపోతే మగ్గం వర్క్ లుక్ రావాలంటే మాత్రం సింగిల్ పొర మీద తీసుకుంటేనే మనకు ఆ లుక్ అనేది తెలుస్తుంది. ఇలా నేను బ్లౌజు బ్యాక్ సైడ్ పిన్ పెట్టే దగ్గర నుంచి ఫ్రంట్ సైడ్ వరకు కూడా ఊకులు పట్టి వస్తుంది కదండి, ఉక్సులు పట్టి అంతవరకు కూడా నేను ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, ఒక్క లైన్ పూర్తయిన తర్వాత మొత్తం ఇలా ఉందన్నమాట. అంటే మనకి కట్ వర్క్ వచ్చినప్పుడు దానికి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది చూసారు, ఆ టైప్లో కనిపిస్తుంది. కొంచెం దూరం దూరంగా నేను పూసలు అయితే వేసుకుంటూ వెళ్ళానండి. తర్వాత నెక్స్ట్ రెండో లైన్ కూడా కుట్టేస్తున్నాను ఇక్కడ.
ఇది కూడా మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మూడో లైన్ కూడా మనకి ఇంకా ఎక్కువ లైన్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మీరు పూసలు చూస్తున్నట్టయితే ముందు వేసిన లైన్కి మధ్యలో రెండో లైన్ పూసలు వచ్చేటట్టు కుట్టాను అనమాట. అంటే రెండింటి మధ్యలో ఇంకొకటి వచ్చేటట్టు కుట్టాను. ఒకసారి మీకు క్లియర్గా కావాలంటే ఒక్కసారి బ్యాక్కి స్కిప్ చేసి చూడండి. ఇంక ఈ ప్రాసెస్ అంతా సేమ్ అండి, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ వరకు సేమ్ ప్రాసెస్ అనమాట. మనం 3 లైన్స్ వేసుకుంటామా, 4 వేసుకుంటామా, 5 వేసుకుంటామా అనేది మన ఇష్టం. మనకి బాగా హెవీగా కావాలంటే ఇంకో 2-3 లైన్స్ కూడా ఎక్కువగానే వేసుకోవచ్చు. నాకైతే చీర హెవీగా ఉంది కాబట్టి ఇలా సింపుల్గా ఉంచుదామనిపించి ఒక 3 లైన్స్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, ఫస్ట్ లైన్లో వచ్చిన పూసల మధ్యలో రెండో లైన్ పూసలు, రెండో లైన్కి వచ్చిన పూసల మధ్యలో మూడో లైన్ పూసలు అలా వస్తాయన్నమాట. సింపుల్గా ఉంటుంది. నెక్ ప్యాటర్న్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రంట్ సైడ్ కూడా ఇదే విధంగా మనం బయట వేసిన తర్వాత మనం ఎక్కడి వరకు కనిపిస్తుందో అంతవరకు మాత్రం వేసి అక్కడితో ఆపేసాను నేనైతే. హ్యాండ్స్కి కూడా సేమ్ ప్రాసెస్ అండి. నెక్కి ఎలా అయితే 3 లైన్స్ కుట్టానో హ్యాండ్కి కూడా అలాగే కుట్టాను. హ్యాండ్ ఏంటంటే పై వైపున చిన్న కర్వ్ తీసాను కటింగ్లో. ఆ కర్వ్ని బేస్ చేసుకుని అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో లైన్స్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, మిగిలిన బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ ఉంది. దీన్ని కొంచెం హైలైట్ చేద్దామని చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకున్నానండి చాక్ పీస్తో. ఇక్కడ ఏంటంటే మనం పూసలు వేసి కుట్టాం కదా లైన్స్, ఆ పూసల్ని ఇక్కడ 3 3 పూసల కింద స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే మామూలుగా దారం పైకి తీసేసి 3 షుగర్ బీడ్స్ ఉన్నాయి కదా గోల్డ్ కలర్వి, అవి వేసేసుకున్నాను. 3 ఒకేసారి వేసాను అనమాట. అంటే 3 పక్క పక్కన కాకుండా పొడవ లైన్ లాగా వేస్తున్నాను. ఇది చూడడానికి కొంచెం డిఫరెంట్గా బాగా కనిపిస్తుంది. ఇలా ఎక్కించిన తర్వాత ఆ దారాన్ని మళ్ళీ కొంచెం వెనక్కి తీసి ఆ రెండు రెండు పూసల మధ్యలోంచి చిన్న నాటైతే వేసేసుకుంటున్నానండి. అవి ఏంటంటే మనకి గప్పుకుని ఏమైనా తట్టుకున్నా కూడా ఊడి రాకుండా ఉండడానికి ఆ నాటైతే వేస్తున్నాను. నాటు వేయకపోయినా పర్వాలేదు, బ్లౌజు జాగ్రత్తగా ఉంచుకుంటానంటే గప్పుకును పిండినప్పుడు కానీ ఏదైనా చేతికి తగులుకున్నప్పుడు కానీ ఊడిపోకుండా ఉండాలంటే 1కి 2 సార్లు కొంచెం కింద వైపును కూడా గట్టిగా నాటు వేసుకుందాం అనుకోండి, ఊడిపోకుండా అలా ఉంటాయండి. ఇంకా మనం గమ్మది ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కుట్లు వేసేసాం కాబట్టి గమ్ము పెట్టే అవసరం లేదు. గమ్ము పెడితే మళ్ళీ అడుగున మచ్చలాగా కనిపిస్తాయండి, అది ఒక్కొక్కసారి వాష్ చేసినా పోదనమాట. ఇలాగ కొంచెం గట్టిగానే నాటైతే వేసేసుకుంటున్నాను. ఇలాగా రెండు చేతులకు కూడా వేసానండి. మనకి ఇక్కడ నేను తీసుకున్నది ఏంటంటే ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను కాబట్టి కొంచెం కిందకు ఉంటాయి కదా, మనకి లెఫ్ట్ సైడ్ కూడా బాగానే కనిపిస్తుంది హ్యాండ్కి, అందుకని రెండు హ్యాండ్స్కి కూడా పూర్తిగా వేసేసుకున్నాను. అలాగే బ్లౌజ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ ఉంది కదా, అక్కడ కూడా ఇలాగే పూసలతో కుట్టేసుకున్నానండి. ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఎంతవరకు కనిపిస్తుందో ఫ్రంట్ సైడ్ రైట్ సైడ్ అంతవరకు ఇలాగా చిన్న చిన్న పూసలు డాట్స్ లాగా వేసేసుకున్నాను.
గట్టిగా మనం కూర్చుని కుడితే వన్ డే కూడా పట్టదండి. ఒక 1-2 అవర్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది బ్లౌజ్ మొత్తం. ఏదైనా నెక్స్ట్ డే కానీ ఆ రోజు ఈవినింగ్ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీస్ కానీ ఉన్నాయంటే అప్పటికప్పుడు కుట్టేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్ వర్క్ అండి. తప్పకుండా ట్రై చేయండి. బ్లౌజు చూసేదానికంటే కూడా వేసుకుని చూసిన తర్వాత చాలా గ్రాండ్గా అనిపించింది. అందులో శారీ కూడా కొంచెం హెవీగా ఉంది కాబట్టి ఇలా లైట్గా వేశాను. చూడడానికి లుక్ బాగుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం చిన్న కామెంట్ చేయండి. సింపుల్ డిజైన్ కాబట్టి బ్లౌజ్కే కాదు డ్రెస్ నెక్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. మొత్తం పూర్తయిపోయిన తర్వాత చూడండి ఇలా ఉంది, చాలా బాగుంది. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.